హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఇంట్లో నెయ్యిని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ నెయ్యి ప్రిపేర్ చేయడానికి 5 డేస్ నుంచి పెరుగు మీద మీగడని తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఈ మీగడని మిక్సీ జార్లో వేసుకొని 1 మినిట్ మిక్సీ పట్టేసుకుంటే మీగడ అనేది క్రీమ్గా వస్తుంది. దీనిలో కూల్ వాటర్ యాడ్ చేసి మళ్ళీ 2 మినిట్స్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కూల్ వాటర్ యాడ్ చేయడం వల్ల వెన్న వాటర్ అనేది తొందరగా సపరేట్ అవుతుంది. దీనిని ఒక జాలి గంటలో పోసుకొని వెన్నని ముద్దలుగా చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఈ వెన్న ముద్దల్ని కూల్ వాటర్లో వేసుకొని తీసుకుంటాను. ఇలా చేయడం వల్ల నెయ్యి అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఈ వెన్న ముద్దలని బౌల్లో వేసుకొని వేడి చేసుకోవాలి. వెన్నని గరిటెతో కలుపుతూ వేడి చేసుకోవాలి. అడుగు అనేది అంటుకోకుండా చూసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్లో నెయ్యి రెడీ అవ్వడానికి నాకు 40 మినిట్స్ టైం అయితే పట్టింది. వెన్ననైతే ఎప్పుడూ కలుపుతూనే ఉండాలి. వెన్నలోని పన్నీర్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము వెన్నని వేడి చేసుకోవాలి. వెన్న అనేది పూర్తిగా కరిగి పైన మనకు నెయ్యి అనేది తేలుతూ ఉంటుంది. మనకు బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యిని చల్లారినాక ఒక స్టీల్ జాలితో వడబోసుకోవాలి. నెయ్యిని ఎప్పుడైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.